ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి మార్గదర్శకంలో పిఎస్ఎస్ఎం అనుబంధం pmc వారి ఆధ్వర్యంలో తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం ఏడు రోజులు ఈ రోజు నుంచి ఏడు రోజులు మనం నిర్వహించుకోబోతున్నాము. సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి ఇరవై రెండో తేదీ వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఐదు వేల నుంచి ఆరు వేల మందికి మనం భోజన సదుపాయాలు pmc వారి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. తెల్లారితో టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి అల్పాహారము అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఫుల్ భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది అందరికీ, ప్రతి ఒక్కరికి. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు ఫ్రీ అకామిడేషన్ పదహైదు నుంచి పదిహేడు వందల మందికి మనం ఫ్రీ అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెయిడ్ అకామిడేషన్ ఇప్పటి వరకు నాలుగు వందల యాభై రూములు తీసుకోవడం జరిగింది. రెండు వందల యాభై రూములు ఆల్రెడీ అలాట్మెంట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని రూములు ముందుకు సాగుతూ ఉన్నాయి. అలాగే ఈ ప్రదేశానికి మా తిరుపతి స్పిరిచువల్ సొసైటీ అధ్యక్షులు, అలాగే మనకు దగ్గరుండి చేదోడు వాదోడుగా నిలబడినటువంటి బాలరెడ్డి సారు, ఈ యొక్క ప్రాజెక్టుకి చైర్మన్ అయినటువంటి మన జక్కా రాఘవరావు సారు, అలాగే అందరి మిత్రులు ఆధ్వర్యంలో ఈ ప్రాంగణంకి ఒక నా పేరు నామకరణం చేయడం జరిగింది. ఆ పేరు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద ప్రాంగణం అనేసి అని ఈ ప్రాంగణానికి పేరు పెట్టడం జరిగింది. ఆ పేరుకి బలమైనటువంటి శక్తి ఒకటి ఉండదు. అది ఏమిరా అంటే సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఎలా అయితే ధ్యానం చేసుకొని, ఎలా అయితే భక్తులంతా పోయి స్వామివారి దర్శనం చేసుకొని యథాప్రకారం తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కారణమైనటువంటి తిరుమలలో భోజన సదుపాయాలు చేసుకుంటుంటారో అది మనకందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగానే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత మహతి ఆడిటోరియంలో మనము ఈరోజు ధ్యానం నిర్వహించుకోబోతున్నాము. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకోబోతున్నాం. అంటే అది సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి కొలువే మన మహతి ఆడిటోరియము. దాంట్లో భాగంగానే నిత్యాన్నదానం జరగాలన్న ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరు pmc మొత్తం టీం, డైరెక్టర్లు, ట్రస్టీలు, దాంట్లో వర్క్ చేసినటువంటి ప్రతి ఒక్కరూ వీళ్ళంతా కలిసి దీనికి ఒక నామకరణం చేయడం జరిగింది. ఆ నామకరణమే మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద ప్రాంగణం అని నామకరణం చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులకి, ధ్యానులకి, యోగులకి అందరికీ ఇక్కడ అన్నప్రసాదం ఐదు నుంచి ఆరు వేల మందికి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you, thank you.